ఒక సాధారణ వ్యక్తిని అసాధారణంగా మార్చే అవకాశం ఉన్నది చిన్న investment. So land with red sandal land ఎవరైనా ఇవ్వగలుగుతారు, బట్ ఎర్రచందనం కూడా ఎవరు కూడా ఇవ్వలేరు. ఎర్రచందనం ప్రపంచంలోనే చాలా ఉపయోగకరమైన వస్తువు, ప్రపంచం మొత్తం వాడతారు. అది వచ్చే ప్లేస్ ఇది నల్లమల్ల ప్రాంతమే. ఎందుకు ఇక్కడ ప్రాంతంలో వస్తుందంటే ఈ నేల అనుకూలమైన నేల, ఈ నేలలోని 16 మినరల్స్ మాత్రం ఉన్నది. ఈ 16 మినరల్స్ ఉన్న ప్లేస్ ప్రపంచంలో ఇది మాత్రమే. అందుకనే ఇది డైమండ్ బంగారం కంటే ఎక్కువ విలువైనది. ఇది డైమండ్ బంగారం చూసుకోవడానికి మాత్రమే. బట్ ఎర్రచందనం అనేది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అది ఆయుర్వేద, ఫార్మా, కాస్మెటికల్, వయాగ్రా, టీ, చివరగా మనిషికి క్రోనిక్ డిసీజ్ కూడా క్యూర్ చేస్తుంది. Cancer, anti ageing, anti cancer అన్ని రకాలుగా పనిచేసినప్పుడు దాని డిమాండ్ ఎక్కువ.
అందరికీ నమస్కారం అండి. ఎర్రచందనం వ్యవసాయ క్షేత్రంలోకి అయితే మనం రావడం జరిగిందండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. 30 ఫీట్ల రోడ్ అండి. 36 నెలల చెట్లు అయితే ఉన్నాయండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. లైక్ చేయండి. టోటల్ అయితే చెట్లు అయితే మీరు చూసుకోవచ్చు అండి. ఇప్పుడైతే మనము చెట్టు దగ్గర పోయి చూద్దామండి, ఎలాగుందనేది మీకు చూపిస్తాను, చూసుకోండి. ఈ చెట్టు వచ్చేసి 36 నెలల చెట్టు అండి. వీటికి కెమెరా అలాగే GPS అయితే అటాచ్ చేయడం జరుగుతుందండి. వీళ్ళందరికీ మన కస్టమర్లు అండి. ఇవాళ చూడడానికి రావడం జరిగిందండి, చూసుకోవచ్చండి. అయితే ఈ చెట్ల ద్వారా మనకు లాభం ఏంటంటే మన కాస్మెటిక్స్ అంటే మేకప్స్ కానీ ఈ హీరోయిన్స్ వాడతారు కదా, అవి అయితే తయారవుతాయండి. అలాగే మనకు డోర్సు, మనకు కాఫీ పొడి అయితే తయారు అవుతాయండి. ఈ చెట్ల ద్వారా మనకు లాభం ఏంటంటే మనం ఇక్కడ ఒక పావు ఎకరము 8,50,000కు తీసుకున్నాం అనుకోండి, మనకైతే ఒక 12 ఇయర్స్ తర్వాత 1.5 కోటి మాత్రం ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. చూసుకోండి మొక్కలు ఎంత పెద్దగా అయితే పెరగడం జరుగుతుందో. అయితే దీన్ని మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటారంటే కంపెనీ వాళ్ళు చూసుకుంటారండి. దానికి మనకు ఒక ఎంఐ చేసుకుంటారండి. ఎలాగంటే 12 సంవత్సరాలు మేము కట్ చేసినప్పుడు మీకు సగం ఇస్తాము, మేము సగం తీసుకుంటామని అయితే ఎంఐ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే సార్ మరి మీరు ఇంత చెప్తున్నారండి, మాకు ఇంకా లాభం ఏముందండి? మీరు ఇక్కడ తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారండి, లాభం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డిస్క్రిప్షన్ ఆ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. పేజ్ 4 నుంచి మనకు ఇప్పుడు పేజ్ 10 లాక్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి 6 నెలల మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ మొక్కలు కూడా మీరు చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి కొత్త లేఅవుట్ రావడం జరిగిందండి. ఆ లేఅవుట్లో మాత్రం ఈ మొక్కలు చేద్దామని చెప్పి మొక్కలు అయితే తేవడం జరిగిందండి. చూసుకోవచ్చండి. టోటల్ మాత్రం మనకు లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది వచ్చేసి మనకు ఏపీలో మాత్రమే ఈ చెట్టు పెరగడం జరుగుతుందండి. అది కూడా 4 డిస్టిక్ మాత్రమే, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు డిస్టిక్లో మాత్రమే ఈ చెట్లు అనేది పెరుగుతాయండి. మన తెలంగాణలో అయితే పెరగడం రాదండి. ఎందుకంటే మన దగ్గర దీనికి సంబంధించిన ల్యాండ్ అయితే మన దగ్గర అంత క్వాలిటీగా లేదండి. కాబట్టి ఇక్కడ మాత్రమే ఈ చెట్లు పెరగడం జరుగుతుందండి.
ఎవరికైనా దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మాత్రం వీడియో మొత్తం చూడండి, మీకు టోటల్గా అర్థమైపోతుందండి. మా సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు, మీరు విని మీరు మాత్రం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. అలాగే ఒకసారి ఇక్కడ చూడండి, మనకు చెట్టుకు చెట్టుకు 4 ఫీట్ గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరియు మనకు ఒక పావు ఎకరకు ఈస్ట్ రోడ్ ఉందండి, వెస్ట్ రోడ్ అయితే ఉందండి. చూసుకోవచ్చు, 2 సైడ్ అయితే రోడ్ ఉంటాయండి. కాబట్టి మీరు ఈజీగా వచ్చి చూసుకొని మీరు తీసుకోవచ్చండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు దానివల్ల మీకైతే రిటర్న్స్ మాత్రం చాలా బాగా వస్తాయండి. ఆ రిటర్న్స్ మీరు 12 ఇయర్స్లో తీసుకోవచ్చండి. అలాగే మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ మాకు కాల్ చేయవచ్చండి. చూసుకోండి, టోటల్ 120 ఎకరాల్లో ఉందండి. మనకు మొత్తం 4 పీసెస్ అండి. ఒక దాంట్లో 200 ఎకరాల్లో ఉందండి. అయితే పావు ఎకరకు 100 చెట్లు వస్తాయండి. హాఫ్ ఎకర్కు 210 చెట్లు అయితే రావడం జరుగుతుందండి. కటింగ్ వచ్చేసి కంపెనీ వాళ్ళు వాళ్ళ లైసెన్స్ ద్వారా మనకైతే కట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. టోటల్గా మీరు ఇన్ఫర్మేషన్ మాత్రం చూడండి వీడియో ఫుల్గా.
చూస్తున్న ప్లేస్ వచ్చేసి ఇది Veligonda project, Navyasai project 4th ప్లేస్లో ఉన్నాం. ఇది ఇప్పుడు చూస్తున్న మొక్క వచ్చేసి జస్ట్ ఇది 3 ఏళ్ళు కావస్తున్నది. ఇది చూడొచ్చు మీరు. అంటే 3 ఏళ్ళ ఆ మొక్క ఎలా ఉంది అనేది మనం గమనించి దాదాపు నాకు తెలిసి ఇది ఒక 25 ఫీట్స్ మాత్రం ఉన్నది. వెయిట్ కూడా చాలా వండర్ఫుల్గా పెరిగింది. సో నవ్యసాయి ప్రాజెక్టు ఆధ్వర్యంలోని ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం ప్రారంభించబోతున్నది ఇక్కడ. అంటే ఇది అన్ని రకాలుగా బెస్ట్ ఉంది. అంటే ప్రస్తుతానికి ఒక ఇన్వెస్ట్మెంటు ఒక సాధారణ వ్యక్తిని అసాధారణంగా మార్చే అవకాశం ఉన్నది. చిన్న investment. So land with red sandal land ఎవరైనా ఇవ్వగలుగుతారు, బట్ ఎర్రచందనం కూడా ఎవరు కూడా ఇవ్వలేరు. ఎర్రచందనం ప్రపంచంలోనే చాలా ఉపయోగకరమైన వస్తువు, ప్రపంచం మొత్తం వాడతారు. అది వచ్చే ప్లేస్ ఇది నల్లమల్ల ప్రాంతమే. ఎందుకు ఇక్కడ ప్రాంతంలో వస్తుందంటే ఈ నేల అనుకూలమైన నేల. ఈ నేలలోని 16 మినరల్స్ మాత్రం ఉన్నది. ఈ 16 మినరల్స్ ఉన్న ప్లేస్ ప్రపంచంలో ఇది మాత్రమే. అందుకని ఇది డైమండ్ బంగారం కంటే ఎక్కువ విలువైనది. ఇది డైమండ్ బంగారం చూసుకోవడానికి మాత్రమే. బట్ ఎర్రచందనం అనేది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అది ఆయుర్వేద, ఫార్మా, కాస్మెటికల్, వయాగ్రా, టీ, చివరగా మనిషికి క్రోనిక్ డిసీజ్ కూడా క్యూర్ చేస్తుంది. Cancer, anti ageing, anti cancer అన్ని రకాలుగా పనిచేసినప్పుడు దాని డిమాండ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఒక చిన్న విషయం మీద మానవుడు సంపాదించేప్పుడు కోటీశ్వరుడు కాలేదు, తన సంపాదన రైట్ ప్లేస్లో పెట్టి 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 కోటీశ్వరుడు అయ్యాడు. సో హైదరాబాద్లోని మనం ల్యాండ్ కొంటే ల్యాండ్ అమ్మితేనే డబ్బులు వస్తాయి. బట్ ఇప్పుడు రైట్ now హైదరాబాద్లో ల్యాండ్ కొనలేని పరిస్థితి. ఎందుకంటే పెరిగింది, భయంకరంగా పెరిగింది. ఎప్పుడైతే కార్పొరేట్ వ్యక్తి భూమి మీదకి వచ్చిన వ్యాపారానికి భూమి చాలా ఆకాశం అంటింది. కానీ ఇక్కడ ల్యాండ్ విత్ రెడ్ శాండల్, చిన్న ఇన్వెస్ట్మెంట్, హై రిటర్న్స్. అంటే ఒక 5 years తర్వాత ఈ ల్యాండ్ ఎవరు కూడా దొరకబోదు. అంటే పెట్టుబడి పెట్టిన వ్యక్తి ఖచ్చితంగా అవుతాడు కోటీశ్వరుడు. ఒకప్పుడు మనం హైదరాబాద్, కానీ ఇప్పుడు కొనలేము. సేమ్ అదే పరిస్థితి ఇక్కడ. ఇక్కడ చిన్న పెట్టుబడి నవ్యసాయి ప్రాజెక్టు ఒక కార్పొరేట్ లెవెల్లో బిల్డ్ చేస్తుంది. గత 2 ఏళ్ళుగా గత 6 ఏళ్ళుగా ప్రయాణం చేస్తుంది. 2000 ఎకరాలు కంప్లీట్ చేసుకుంది. ఇప్పటికి 18 ఫేసెస్ కంప్లీట్ అండి. అండ్ ఎక్కడ కూడా చిన్న రిమార్క్ లేకుండా డాక్యుమెంట్ పరంగా అన్ని రకాలుగా బెస్ట్ ఉన్న కంపెనీ నవ్యసాయి ప్రాజెక్టు. ఒక సామాన్య వ్యక్తి ఒక భరోసా అని చెప్పొచ్చు. అంటే 8.5 ల్యాక్స్ పెడితే 1064 స్క్వేర్ యార్డ్స్ అండి, 100 చెట్లు, 12 ఏళ్ళు క్రాపింగ్ పీరియడ్లోని మినిమంగా 1 CR వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ. అంటే మన భూమి మనకుండగానే వచ్చే ఇన్కమ్ ఎక్కువ. 16 లక్షలు హాఫ్ ఎకరా ప్లస్ 32 లక్షలు ఎకరా అండి. ఇక్కడ గుర్తుపెట్టుకుందంటే డాక్యుమెంట్ పరంగా అన్ని రకాలుగా బెస్ట్గా రన్ అవుతున్న కంపెనీ నవ్యసాయి ప్రాజెక్టు. నమ్మకానికి భరోసా, ఒక ధైర్యం, ఒక భరోసా ఉన్న కంపెనీ. కనుక ఒక చిన్న వ్యక్తి, ఒక పేదవాడు ఇక్కడ చిన్న పెట్టుబడి పెడితే ఖచ్చితంగా కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. రేపు మళ్ళీ ఒక 2 ఇయర్స్ తర్వాత మనం ల్యాండ్ కొనలేని పరిస్థితి ఉంది. 19th phase Mekalavaripalli highway పక్కన వస్తుంది, బట్ రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనకు 10th, 17th and 18thలో అక్కడక్కడ కొన్ని కొన్ని ప్లాట్లు ఉన్నాయి. మీకు తక్కువ తక్కువ రేట్లోనే వస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ప్రకృతికి మంచి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇక్కడ మనం రియల్ ఎస్టేట్ పేరు చేస్తున్నాం ఇక్కడ. సో ఇక్కడ బీడు భూములని పంట పొలాలుగా మారుస్తున్నాం. అంటే మెడిసిన్ ప్లాంట్ పెడుతున్నాం మనం. అంటే ప్రకృతిని కాపాడుతున్నాం, ఆర్థికంగా బలపడుతున్నాం, గవర్నమెంట్కి ఉపయోగపడుతుంది, పర్యావరణం కాపాడుతుంది. కాబట్టి అన్ని రకాలుగా బెస్ట్ ఉన్నది నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. ఎన్ఎస్పిలో మీరు చిన్న పెట్టుబడి పెట్టండి, రాబోయే కాలంలో ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు కావచ్చురు. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేస్తున్న వ్యవసాయ ప్రాజెక్టు. సో చూడొచ్చు, దీనికి ప్రతీకారమే ఈ గత 36 నెలలుగా అంటే ఈ 4th ఫేజ్లోని ఎలా ఉంది మెయింటెనెన్స్, ఎలా ఉంది గ్రోత్, ఎలా ఉంది చూసుకోవచ్చు. ఇదే కాదు, ఫేజ్ 1 కానీ ఫేజ్ 2 కానీ ఎక్కడ కూడా మెయింటెనెన్స్ పరంగా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. అందుకని ఈరోజు ఇండియాలో మొత్తము తెలుగు రాష్ట్రాల్లోని అత్యధికంగా ఫాస్ట్గా సేల్ అవుతున్న కంపెనీ, ఫాస్ట్గా గ్రోత్ ఉన్న కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్ మాత్రం. కండి అంటే చూడడానికి ఎలా ఉంది అనేది, అంటే తర్వాత ఇది plot నెంబర్తో సహా, అంటే డ్రిప్తో సహా plot నెంబర్తో సహా ప్రతి ఒక్కటి కూడా ఉన్నది. అంటే మెయింటెనెన్స్ పరంగా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అంటే ఒక సామాన్యుడికి భరోసా కల్పించేది నవ్యసాయి ప్రాజెక్టు. అందుకని ఇంత స్పీడ్గా గ్రోత్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఒక ఫేస్ లాంచ్ అయినా కూడా లాంచింగ్ బిఫోరే క్లోజ్ అవుతుంది. Power of NSP. So మన వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడికి ఈరోజు సైట్కి వచ్చేసారు. అంటే సైట్ చూసిన తర్వాత ఎలా ఉండబోతుందో మనం గతంలోనే వీళ్ళు కొద్దిపాటి అనుభవం కూడా ఉన్నది. సో ముందుగా మన సంపత్ నమస్తే. సో మీరు రాజేష్, యా రాజేష్ నమస్తే, సారీ.
రాజేష్.
సో మీరు హైదరాబాద్లోని మీరు కొద్దిగా రియల్ ఎస్టేట్ చేశారు ఇక్కడికి. కానీ ఇక్కడ Navyasai project and farm land and land and with red sandal ఉంది కాబట్టి మీరు చూశారు. అంటే చూసిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
So good morning everything.
So good morning sir. So నేను అనుకున్న హైదరాబాద్ ఆల్రెడీ రియల్ ఎస్టేట్ చేశాం మనం. సో అక్కడ నుంచి ఇక్కడ డిఫరెంట్ చాలా అనిపించింది సార్ నాకు. అంటే రెడ్ శాండిల్ అనేది మనం ఇంతవరకు చూడలేదు యాక్చువల్గా. సో మన తెలంగాణలో కూడా అనుకున్నాం మనం రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ పెడుతున్నాం అని చెప్పేసి, కానీ అంత గ్రోత్ లేదు. సో యాక్చువల్గా ఇక్కడ వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది ఏంటంటే చెట్టు ఎలా ఉంటుంది, సో దానికి ఒక ప్రాముఖ్య అంటే మనం ఏ విధంగా పెంచుతున్నాం అనేది ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మనం వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ టోటల్ ప్లేన్ అంటే మనం డైలీ క్లీన్ చేసుకుంటూ దాని మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది సార్ మనకు. సో డైలీ వాటర్, ఇంకోటి మనకు ఫ్లోటింగ్ అంటే ఏ విధంగా పెట్టాలి, ప్లాట్ ఏరియా టోటల్గా చాలా బాగుంది సార్. సో నాకైతే బాగా నచ్చింది sir.
Okay, thank you, thank you Rajesh. ఎందుకంటే నవ్యసాయి ప్రాజెక్టు ఎక్కడ రెడ్ శాండ్ వస్తుందో అక్కడ మాత్రమే మనం పెట్టబోతున్నాం, అక్కడ మాత్రమే చేస్తున్నాం. నెక్స్ట్ మనకు శ్రీధర్ గారు ఉన్నారు. శ్రీధర్ గారు నమస్తే సార్.
నమస్తే సార్.
సో ఎలా అనిపించింది చూసిన తర్వాత? మీకు చెప్పినట్టు ఉంది, ఇంకా వేరే తక్కువ ఉన్నదా?
ఓకే సార్, మీకు చెప్పినట్టు అంతా ఆల్మోస్ట్ అలాగే ఉన్నది సార్. అన్ని చెట్లు కానీ గ్రోతింగ్ కానీ అంతా ఓకే.
సో ఇక్కడ కస్టమర్ కొనుక్కోవచ్చు అంటావు?
కొనుక్కో సార్, డెఫినెట్గా కొనుక్కోవచ్చు, ఎలాంటి సందేహం లేదు అందులో. ఇంకటి చెప్పిన దానికి మెయింటెనెన్స్ కూడా అన్ని సేమ్ యాస్టీజ్ ఉన్నాయి కాబట్టి మనకు కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా గ్రోతింగ్ ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు సార్. ఎలాంటి సందేహం కానీ ఎలాంటి డౌట్ కానీ ఏం లేదండి. So sir, thank you.
Thank you, thank you sir. తప్పనిసరిగా, ఎందుకంటే ఇది ఒక 3 years back ఇక్కడ జస్ట్ 5 lakhs మాత్రమే అమ్మారు, పావు ఎకరా 5 lakhs బిలోనే అమ్మారు అక్కడ, ఎందుకంటే ఆ రోజుల్లో ఉండే. కానీ ఈరోజు ఇదే పావు ఎకరా దాదాపు అయినా నియర్ అబౌట్ 15 to 20 lakhs ఇద్దామన్నా కూడా ఎవరు అమ్మట్లేదు, ఎందుకంటే గ్రోత్ పెరిగింది కాబట్టి. సో అదండి ఎర్ర ఎన్ఎస్పికి ఉన్న శక్తి, ఎన్ఎస్పికి ఉన్న పవరు. ఒక కస్టమర్ ఎప్పుడు నష్టపోకూడదు. నెక్స్ట్ రాజేష్తో పాటు సంపద Suresh sir వచ్చారు.
Suresh.
సార్ సురేష్ సార్ హాయ్ చెప్పండి సార్, ఎలా ఉంది?
అందరికి నమస్కారం అండి. అయితే మనకు సార్ చెప్పడం వల్ల సైట్ చూడడానికి అయితే రావడం జరిగింది. అయితే మేము అనుకుంది అంటే 3 years ఒక 2 years మొక్కలు అంటే మనకు దాదాపు చిన్నగానే ఉండొచ్చు అనుకున్నాం. కానీ ఇక్కడ వచ్చినాక వీళ్ళు చెట్లు పెట్టడం కానీ వీళ్ళ డెవలప్మెంట్ కానీ మాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే పెట్టవచ్చు. మనకి సార్ గారు కూడా ఉన్నారు, మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సార్ వాళ్ళు అయితే సపోర్ట్ చేస్తారు. అన్ని విధాలుగా అయితే చాలా బాగుంది. Thank you.
Thank you, thank you sir. ఖచ్చితంగా 100%. నెక్స్ట్ మన గాలయ్య కూడా, ఆ గాలయ్య గారు నేను చూడగానే కట్టుకున్నాడు అక్కడికి, చూడకుండానే ఈరోజు మనము 10th 17th ఇప్పిస్తున్నాం కాబట్టి, అంటే ఇది పాతది ఎలా ఉన్నది అనేది గాలయ్య గారు మీ మాటల్లో చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఇక్కడ వచ్చాం సార్. ఇక్కడ వస్తే నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చెట్లను మంచిగా చూసుకోవడం, అన్ని సౌకర్యాలు బాగున్నాయి సార్. మేము ఏదో అనుకున్నాం కానీ బయట చూసిన కన్నా ఇక్కడ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. అన్ని రకాలుగా బాగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఒకటి ఏంటంటే ఇక్కడ ఒక చిన్న పెట్టుబడి పెట్టి దానికన్నా ఎక్కువ రిటర్న్గా సంపాదించుకునే అవకాశం చాలా బాగుంది సార్. అవకాశం చాలా నాకు నచ్చింది. Thank you sir.
Thank you, thank you, thank you. తప్పనిసరి, ఎందుకంటే మేము ఏది చెప్తామో అందక్కడ రెట్టింపుగా ఉంటుంది. అంటే ఒక సామాన్యునికి ఒక ఆయుధం, ఒక భరోసా అని చెప్పొచ్చు ఇక్కడ 100%గా. ఎందుకంటే హైదరాబాద్లోని సామాన్యుడు కొనలేని పరిస్థితి. సో ఇక్కడ చిన్న పెట్టుబడి పడితే ఈక్వల్ టు హైదరాబాద్లో కొన్న వాళ్ళకంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే రాబోయే కాలంలో ఇది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే కోటీశ్వరులు. సో అదేవిధంగా మన సంజయ్, రంజిత్.
అందరికి నమస్కారం సార్. ఇక్కడ చెప్పినట్టుగానే మనం విన్నట్టుగానే సార్ ఇక్కడ ఉంది సార్ యాజ్ it is. ఇక్కడ సామాన్యుడు అసామాన్యుడిగా మార్చడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ సార్ ఇది. ఇక్కడ ఎవరైనా పెట్టుబడి పెట్టొచ్చు. ఇక్కడ పెట్టుబడి పెట్టండి, గ్రో రిచ్ కండి సార్. ఇక్కడ ఫర్దర్గా 5 ఇయర్స్ తర్వాత ఫార్మా, తర్వాత కాస్మెటిక్స్, తర్వాత రకరకాల ఇండస్ట్రీలోకి ఎర్రచందనం పెద్ద ఎత్తున యూజ్ కాబోతుంది. కాబట్టి ఇక్కడ 100% పెట్టుబడి పెట్టడానికి చాలా అనుకూలమైన సమయం. కాబట్టి ఇక్కడ ప్రతి వారు పెట్టుబడి పెట్టండి అని నా యొక్క చిన్న సలహా.
Yes, thank you, thank you sir. ఖచ్చితంగా 100% అందరూ పెడితే, ఎవరు పెడితే వాళ్ళు ఉంటారు. అందరూ నమ్మరు, బట్ నమ్మిన వాళ్ళు కోటీశ్వరులు అవుతారు తప్పనిసరి. నెక్స్ట్ మన రాము ఉన్నాడు. రాము కూడా గత అనుభవం ఉన్నది ఇండస్ట్రీలోని. Ramu, Good morning sir.
Good morning sir. నా పేరు రాము సార్. దాదాపు నేను కూడా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసిన. కానీ అక్కడ రియల్ ఎస్టేట్ ఏంటంటే అక్కడ మనం పెట్టుబడి పెడతాము, రిటర్న్స్ లేట్ వస్తుంది మనకు. ఎందుకంటే డబ్బుతో పాటు మనీ వస్తుంది, కానీ ఆ డబ్బు ఒకటేసారి వస్తుంది అక్కడ ఇన్కమ్. కానీ ఇదేంటంటే మన డబ్బు మనకు ఉండగా, మన భూమి మనకు ఉండగా దీని మీద ఇన్కమ్ సోర్స్ రావడం అనమాట. అంటే ఇలా ఒక 4 లక్షలు పెట్టుబడి పెడతాము, ఒక 10 ఏళ్ళ తర్వాత ఒక 50 లక్షలు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అంటే మన డబ్బు ఉన్నప్పుడు అంటే 3 జనరేషన్ బిజినెస్ ఇది. అంటే 3 జనరేషన్ వరకు 3 క్రాప్ వస్తుంది కాబట్టి సో ధైర్యంగా దీనికి ఇన్వెస్ట్ చేయొచ్చు. సో మన డాక్యుమెంట్ అయితే మనకైతే పర్ఫెక్ట్ ఉంది సార్. సో ప్రాజెక్ట్ మాత్రం చాలా బాగుంది sir. Thank you sir.
Thank you, thank you, thank you sir. ఖచ్చితంగా 100% కంపెనీ విజనే ఉంది కాబట్టి ఈ భూమి ఉన్నంత వరకు కంపెనీ ఉండాలి. అందుకని హైదరాబాద్ కేంద్రంగా ఇండస్ట్రీ మననే ఓపెన్ చేయడం పంతంగి దగ్గర. సో ఖచ్చితంగా ఆ ఫార్మింగ్తో పాటు ఇండస్ట్రీ ఉన్న కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్ మాత్రమే. గవర్నమెంట్ పరంగా అన్ని రకాల చట్టబద్ధంగా ఉన్న కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్ మాత్రమే. అంటే మేము ఎవరికి అమ్మే అవసరం లేదు, మన దగ్గర లైసెన్స్ ఉన్న ఎవరికి అమ్మే అవసరం లేదు. మనమే ప్రొడక్ట్ చేసి మనమే చేయగలుగుతాము, మనమే కొనగలుగుతాము. సో ఆ నమ్మకం కస్టమర్కి ఉంది ఇక్కడ. అంటే మార్కెట్ రేట్ కంటే మనము ఎక్స్ట్రానే ఎక్కువనే ఇచ్చి కొనగలుగుతాం శక్తి కంపెనీకి ఉంది. ఎందుకంటే మళ్ళీ మనం అవి ప్రొడక్ట్ చేయబోతున్నాము. అంటే బొమ్మల తయారీ కానీ అన్ని అనేక రకాలుగా చేస్తున్నాం. సో కంపెనీ కూడా చాలా ఇన్కమ్ ఉంటుంది కాబట్టి ఎక్కువనే ఇచ్చి కొనే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి గీత.
గజం వచ్చేసి 795 రూపాయలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ఏ వీడియో చేసినా మీకు రీచ్.